ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు భారీ పరిశ్రమల ముందుకు వస్తున్నాయని కర్నూలు జిల్లా టీడీపీ అధ్యక్షుడు పాలకుర్తి తిక్కారెడ్డి అన్నారు. కర్నూలు జిల్లా టీడీపీ కార్యాలయంలో సమావేశంలో ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సారథ్యంలో ఏపీ అభివృద్ధి దిశగా దూసుకుపోతుందన్నారు. ఇందుకు నిదర్శనం ఇటీవల విశాఖపట్నంలో జరిగిన సిఐఐ సమ్మిట్ ద్వారా కేవలం 3 రోజుల్లోనే 12 రంగాల్లో 613 ఒప్పందాలు కుదుర్చుకున్నారని తెలిపారు. 13.26 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడుల ద్వారా 16.31 లక్షల మంది యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభిస్తాయన్నారు. ఈ రకంగా రాబోయే 4 ఏళ్లలో రాష్ట్రంలో ఇచ్చిన హామీ మేరకు 20 లక్షల మంది నిరుద్యోగులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభించే విధంగా కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని తెలిపారు.
సార్, ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, శుక్ర శనివారాలు విశాఖపట్నంలో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మా యువనేత, మా భవిష్యత్తు నాయకుడైనటువంటి లోకేష్ గారు సమక్షంలో మన ప్రభుత్వం నిర్వహించినటువంటి సిఐఐ సమ్మిట్ అంటే మా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేదానికి రండి, మమ్మల్ని నమ్మండి, పరిశ్రమలు పెట్టండి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు పిలుపు మేరకు దాదాపుగా 613 ఒప్పందాలు జరిగాయి. అందులో 13,25,716 కోట్ల పెట్టుబడులు వచ్చాయి. అందుకు ప్రత్యక్షంగా 16,13,188 ఉద్యోగాలు వచ్చాయి. ఇది ఎంతో శుభపరిణామం. మనం బాగా వెనుకబడినటువంటి ఆంధ్రప్రదేశ్కు ముఖ్యంగా మూడు భాగాలుగా, అంటే రాయలసీమ అయితేనేమి, అటు కోస్తాంధ్ర అయితేనేమి, ఇటు ఈ మూడు రాష్ట్రాలకు కూడా కరెక్ట్గా సమానంగా వచ్చేటట్లు తీసుకురావడం అనేది జరిగింది. ఇందుకు యువ నాయకుడు లోకేష్ గారికి అయితేనేమి, చంద్రబాబు నాయుడికి కర్నూలు జిల్లా ప్రజల తరపున, ఉమ్మడి కర్నూలు జిల్లా ప్రజల తరపున అందరూ కూడా మేము ఎంతో ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే అసలే రాయలసీమలో పెట్టుబడి పెట్టాలి అని అంటే ఒకప్పుడు చాలా భయభ్రాంతులకు గురయ్యే పరిస్థితి. ఈరోజు చంద్రబాబు గారిని, స్థిరమైనటువంటి నాయకత్వాన్ని, మా లోకేష్ గారిని నమ్మి ఈరోజు వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా కర్నూలు జిల్లాకు మరి ఈ పెట్టుబడుల్లో భాగంగా ఇప్పుడు పెట్టినటువంటి పెట్టుబడుల్లో దాదాపుగా రిలయన్స్ అయితేనేమి, లేక మెగా కంపెనీ అయితేనేమి, రెన్యూ కంపెనీ అయితేనేమి, చింతా అయితేనేమి, సిఎల్ కంపెనీ అయితేనేమి, ఆస్థ అయితేనేమి, అదాని అయితేనేమి.